Rythu Bandhu నిధులు పెరిగాయి. rythu bharosa పేరుతో వర్షాకాలం సీజన్ నుంచే telangana రైతాంగానికి పెట్టుబడి సాయం పెంపు. వర్షాకాలం సీజన్ నుంచే రేవంత్ సర్కార్ rythu bharosa పేరుతో పెరిగిన పెట్టుబడి సాయాన్ని అందించబోతుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధుతో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు బంధును ఏం చేశారంటే 5 ఎకరాల లోపు పరిమితం చేసినట్టుగా మనకైతే తెలుస్తుంది. ఎందుకంటే 5 ఎకరాల లోపు ఉన్న వారికి అందరికీ కూడా డబ్బులు అయితే జమ చేశారు. ఆ పైన ఉన్న వారికి ఎవరికైతే డబ్బులు అయితే జమ చేయలేదన్నమాట. అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ రైతు బంధును rythu bharosa పేరుతో వానాకాలం సీజన్ నుంచి వీరైతే అమలైతే చేయబోతున్నారన్నమాట. rythu bharosa పేరుతో ఒక్కొక్క ఎకరానికి 15,000 రూపాయలు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే మొదలు పెట్టేసింది. వానాకాల సీజన్తో ఈ కార్యక్రమం పంపిణీ కార్యక్రమం అయితే కొనసాగుతుందని చెప్పేసి వారైతే తెలియజేశారన్నమాట. లోక్సభ ఎన్నికలు పూర్తయిన వెంటనే rythu bandhu, rythu bharosa పేరుతో ఎకరానికి 15,000 రూపాయల ఆర్థిక సాయం అయితే విడుదల చేస్తూ ఉన్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు.